హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికి వందనాలు. సో ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నాము అంటే, యేసుప్రభు వారు మనకు చెప్పింది మనం గనక చేస్తే ఎలాగ ఆయన ప్రతి ఒక్కటి సమకూరుస్తారు అనేది మనం తెలుసుకుందాం. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మనకు నచ్చింది మనం చేస్తుంటాం. అంటే ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు. సో కొంతమంది సేవ చేస్తుంటారు, కొంతమంది సువార్త మామూలుగా అంటే ఎక్కడ ఉన్నారో అక్కడ కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ఉన్న ఆఫీస్లో కావచ్చు, సువార్త చెప్పడం కానీ, లేకుంటే కొంతమంది పాటలు పాడడము, కొంతమంది స్పోర్ట్స్లోకి వెళ్తారు, కొంతమంది పాలిటిక్స్లోకి వెళ్తారు. సో ఇలాగ మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే యేసుప్రభు వారు మనము చేసే పని కాకుండా ఇంకొక పని చేయమని అడిగే అవకాశం ఉందన్నమాట. సో మనము పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నప్పుడు కూడా ఇక్కడ ఏంటి, అబ్రహాం ఎలాగ ఆయన దేశంలో ఉన్నప్పుడు దేవుడైన యెహోవా వారు ఆయనకు ప్రత్యక్షమయ్యి నువ్వు ఈ దేశంలో నుండి బయటకు రావాలి, నేను చెప్పు చోటుకు నువ్వు వెళ్ళాలి అని అక్కడ చెప్పారు. సో యాక్చువల్గా చూస్తే ఏంటి, అది చాలా కష్టతరమైనది అనమాట. ఎందుకంటే అక్కడ అబ్రహాంకి ఆల్రెడీ ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, సో అక్కడ కావాల్సిన కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి. సో అతనికి అక్కడ భూములు ఉండుండవచ్చు. సో ఇక్కడ ఏంటి రకరకాలుగా ఉన్నాయి. సో అయితే అవన్నీ ఇక్కడ ఏంటి విడిచిపెట్టి రావాలన్నమాట. సో అలాగ మనం చూసుకున్నట్లయితే ఏంటంటే పరిశుద్ధ గ్రంథంలో అనేక మందిని దేవుడైన యెహోవా వారు, యేసుప్రభు వారు వారు చేయాల్సింది పోగా ఇంకా ఎక్స్ట్రాగా అడగడము. అదే మనం కొత్త నిబంధనలో చూస్తే ఏంటి, పేతుర్ని ఇలాగ ఏమంటారు, ఒక దుప్పట్లో నుండి చతుష్పాద జంతువులు, పక్షులు వీటన్నిటిని ఆయన తీసుకొని వచ్చి వాటిని చంపుకొని తినమన్నప్పుడు ఇక్కడ ఏంటి పేతురు అది చేయలేకపోతాడు అనమాట. సో పేతురు చేయలేడు. ఆ తర్వాత ఇక్కడ ఏంటి పేతురు చేయలేకపోవడం వలన ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటంటే అన్యజనులకు ఎక్కువగా పౌలు, అపొస్తలుడైన పౌలే సువార్తను ప్రకటించారనమాట. సో అలాగా చూసుకున్నట్లయితే ఏంటి మనం పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనవి చూడవచ్చు. అండ్ మన జీవితంలో కూడా ఇక్కడ ఏంటి ఆయన ఖచ్చితంగా అడుగుతారని కాదు కానీ బట్ అడిగే అవకాశం ఉందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా బిజినెస్ కానీ ఉద్యోగం కానీ చేస్తున్నప్పుడు యేసుప్రభు వారు మనకు చెప్పొచ్చు అనమాట. సో పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా కావచ్చు, లేకుంటే దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా కావచ్చు, లేకుంటే మనకు ఆయన ప్రత్యక్షమై దర్శన రూపంలోనో కళ రూపంలోనో మనతో మాట్లాడడం కావచ్చు, మనం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడే మాట్లాడడం కావచ్చు. ఇలాగ కనపడి ఓకే ఇలాగ ఆయన ప్రత్యక్షమై ఓకే నువ్వు ఈ ఉద్యోగం కానీ బిజినెస్ కానీ మానేసి నీవు నాకు సేవ చేయాలి, నాకు సేవ చేయాలి అన్నప్పుడు అది ఒక్కొక్కసారి కష్టం అవుతుంటుంది అనమాట. లేకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సేవనే చేస్తుండవచ్చు. సో సేవ చేస్తున్నప్పుడు ఆయన సడన్గా సేవ కాకుండా నువ్వు ఉద్యోగం చేయి, ఆ ఉద్యోగంలో మిగిలిన వారికి సువార్త ప్రకటించు అన్నప్పుడు మనం అలాగ కూడా చేయగలగాలన్నమాట. సో ఇక్కడ ఏంటి బేసికల్లీ యేసుప్రభు వారు మనల్ని ఏదైనా అడగవచ్చు.
అయితే మనం ఎలాంటి సిద్ధపాటులో ఉండాలంటే ఆయన ఏది అడిగినా నేను చేసే విధంగా ఉండాలి అనే విధంగా మనం అనుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటి మనకు రకరకాలుగా డౌట్స్ రావచ్చు. సో ఆయన చెప్పింది నేను చేస్తే ఎలాగా, నేను ఈ ఉద్యోగం వదిలేస్తే ఎలాగా, లేకుంటే నేను ఈ పని వదిలేస్తే ఎలాగా, లేకుంటే నేను ఇది పాటలు పాడుతూ చాలా నేను డబ్బు సంపాదిస్తున్నాను, అసలు పాడొద్దు అని చెప్తే ఎలాగా, లేకుంటే నేను ఈ స్పోర్ట్స్ ఆడుతూ నేను చాలా డబ్బు చాలా పేరు సంపాదించుకున్నాను, ఇవన్నీ నాకు పోతాయి కదా అని మనం అనుకోవచ్చు అనమాట. సో రకరకాలుగా మన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈరోజు మనం అలాంటిది ఒక సిచ్యువేషన్ చూద్దాం. సో మనం ఆదికాండం 26వ అధ్యాయంలో మనం ఇస్సాకు యొక్క సిచ్యువేషన్ చూద్దాం. సో ఇస్సాకు ఎలాగ దేవుని మాట విన్నాడు, ఆ తర్వాత దేవుడైన యెహోవా వారు ఆయనకు ప్రతి ఒక్కటి ఎలాగ సమకూర్చారు అనేది ఈరోజు మనం ధ్యానించుకుందాం. సో మనము ఆదికాండము 26వ అధ్యాయం మనం మొదటి వచనం నుండి కనుక చదువుకున్నట్లయితే, అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఏలైనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. ఇస్సాకు గెరారులో నివసించెను. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే ఏంటి, ఇస్సాకు యాక్చువల్గా ఆయన ఉన్న దేశంలో ఇక్కడ కరువు వచ్చిందని ఇక్కడ చెప్పి ఇక్కడ ఏంటి ఐగుప్తుకు ప్రయాణమయ్యారనమాట. సో ఐగుప్తు కుటుంబం సహా ఇక్కడ ప్రయాణమైనప్పుడు ఇక్కడ దేవుడైన యెహోవా ఆయనకు ప్రత్యక్షమయ్యారంట అనమాట. అంటే ఆయన ప్రయాణం అవుతూ గెరార్ అనే ప్లేస్కి వచ్చినప్పుడు, గెరార్ అనే స్థలానికి వచ్చినప్పుడు ఇక్కడ దేవుడైన యెహోవా ఇస్సాకుకు ప్రత్యక్షమయ్యి, నీవు ఐగుప్తునకు వెళ్ళకూడదు, నేను చెప్పు చోటనే నీవు ఉండాలి, నేను చెప్పు దేశంలోనే నీవు ఉండాలి, ఈ దేశాన్నంతా నేను నీకు నీ సంతానానికి నేను అప్పగిస్తాను. సో నీ తండ్రి అయిన అబ్రహాంకి ఏదైతే వాగ్దానాన్ని ఇచ్చానో ఆ వాగ్దానాన్ని నీకు కంటిన్యూ చేస్తున్నాను. సో నేను ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నేను ఆపివేయను. అంటే ఇక్కడ ఏంటి, అబ్రహాం చనిపోయినా సరే ఇక్కడ ఏంటంటే దేవుడైన యెహోవా నమ్మదగిన దేవుడు కాబట్టి అబ్రహాంకి ఇచ్చిన మాట ప్రకారంగా అబ్రహాం సంతానాన్ని ఆయన కాపాడుతూ వస్తున్నారు, ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తున్నారు. సో ఇస్సాకు కూడా ప్రత్యక్షమై అదే చెప్తున్నారు అనమాట. సో నీ తండ్రి అయిన అబ్రహాము నేను విధించిన నా ఆజ్ఞలన్నింటినీ పాటించాడు. సో ఏమంటారు ఇక్కడ ఏంటి, నేను నిబంధన అనేది నేను కొనసాగిస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏంటంటే నీ సంతానం వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడతారు.
ఆకాశ నక్షత్రంలో వలె నీ సంతానాన్ని విస్తరింపచేసి ఈ స్థలాన్ని నేను నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తాను అనేది ఇక్కడ దేవుడైన యెహోవా ఇస్సాకుకు చెప్తున్నారనమాట. సో యాక్చువల్గా ఇస్సాకు ఉన్న సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఏంటి, కరువులో ఉన్నారనమాట. సో ఇస్సాకు ఆ కుటుంబం అంతా, ఆ దేశం అంతా ఇక్కడ బేసికల్లీ ఏంటంటే కరువు ఉంది కాబట్టి ఇక్కడ ఐగుప్తుకు వెళ్ళాలనుకుంటున్నారు. కానీ దేవుడైన యెహోవా వారు ప్రత్యక్షమై ఏం చెప్తున్నారు, నీవు ఐగుప్తుకు వెళ్ళకూడదు, నేను చెప్పు చోటనే నీవు ఉండాలి అని చెప్తున్నారు. సో ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటి, ఇది చాలా టఫ్ సిచ్యువేషన్. ఎందుకంటే కరువులో ఉంటే ఇక్కడ ఏంటి, వారికి ఆహారం ఎలాగా, వారికి నీళ్ళు ఎలాగా, సో వారికి ఎలాగా అన్నీ జరుగుతాయి. సో ఇలాంటి డౌట్స్ అనేవి ఉంటాయి, అలాంటి భయాలు అనేవి ఖచ్చితంగా ఇస్సాకుకు ఉంటాయి అన్నమాట. కానీ మనం 6వ వచనంలో చూసుకున్నట్లయితే ఏంటి, ఇస్సాకు గెరార్లో నివసించారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏంటి, ఇస్సాకు దేవుడైన యెహోవా చెప్పిన మాటను విన్నారు. అంటే గత అనుభవాల ద్వారా కావచ్చు, ఆఫ్ కోర్స్ ఆయన తండ్రి అయిన అబ్రహాం కూడా ఇక్కడ ఏంటి చెప్పుంటారనమాట. సో దేవుడు ఎలాగ ప్రతి ఒక్క సిచ్యువేషన్లో ఆయనను ఆదుకుంటూ వచ్చారో, ఎలాగ పోషిస్తూ వచ్చారో, సో ఇలాగేంటి ప్రతి ఒక్కటి ఇక్కడ ఏమంటారు అబ్రహాం చెప్పుండవచ్చు, చెప్పి పెంచి ఉండవచ్చు. అండ్ ఇస్సాకు జీవితంలో కూడా సో ఇప్పటికే ఆయన కొంత జీవితం గడిపారు, ఎలాగ ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటారు అనేది మనకు తెలుసు. ఈవెన్ రిబ్కాను తీసుకొని వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఏంటి సాయంకాల ధ్యానంలో ఉన్నారనమాట. సో సాయంకాలము ఇక్కడ ఏంటి ధ్యానంలో ఉన్నారంటే ప్రార్థనలో ఉన్నట్టు ఇస్సాకును మనం చూడవచ్చు అనమాట. సో ఇస్సాకుకు బేసికల్లీ ఇక్కడ ఏంటి దైవభక్తి అనేది ఉంది. సో మేబీ ఇక్కడ ఏంటి దానివలన సో గత అద్భుతాలన్నీ గుర్తు తెచ్చుకొని, గత క్రియలన్నీ గుర్తు తెచ్చుకొని, ఓకే దేవుడు నన్ను కరువులో కూడా ఆశీర్వదించగలుగుతాడు అనే విధంగా ఇక్కడ ఏంటి విశ్వాసంతో ఇక్కడ ఇస్సాకు గెరారులోనే నివసించాడు అనమాట. అయితే మనం కంటిన్యూషన్ కూడా 7వ వచనం నుండి చదువుకుంటే మనకి ఇంకొంచెం క్లారిటీ వస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్లో యాక్చువల్గా ఒక చిన్న తప్పు చేయడము, సో ఒక తప్పు చేయడం వలన స్టిల్ దేవుడైన యెహోవా అతన్ని విడిచిపెట్టకుండా ఎలాగ కాపాడారనేది మనం 7వ వచనం నుండి చదువుకొని మనం ధ్యానించుకుందాం. ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడెను. అక్కడ అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరి అని ఎలా చెప్పితివని అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకొంటినని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమి? ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయంగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదికి పాతకం తెచ్చిపెట్టు వాడవు గదా అనెను. అబీమెలెకు ఈ మనిషిని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయంగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
సో ఇక్కడ ఈ వచనాలు చూసుకున్నట్లయితే ఏంటి, ఇస్సాకు ఒక రకంగా తన తండ్రి అయిన అబ్రహాం చేసిన తప్పే చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సో అబ్రహాం కూడా ఏంటి వేరే చోటకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటి సారాన్ గురించి ఈమె నా భార్య కాదు నా చెల్లెలు అని చెప్పి అక్కడ ఒకలాగా అబద్ధం ఆడారు. అంటే అఫ్ కోర్స్ ఇక్కడ అబ్రహాం యొక్క చెల్లెలు సారా మునిపోయి ఉండవచ్చు, కానీ ఆ తర్వాత ఇక్కడ ఏంటి అబ్రహాం భార్య అయింది కాబట్టి ఇక్కడ ఏంటి అబ్రహాం అక్కడ అబద్ధం ఆడాడు. స్టిల్ ఇక్కడ ఏంటి దేవుడైన యెహోవా వారు అబ్రహాంని సారాని వారికి కలిగిన ప్రతి ఒక్కటిని ఆయన కాచి కాపాడుతూ వచ్చారు. And at the same time ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఏంటి ఇస్సాకు కూడా ఇక్కడ ఏంటి రిబ్కా అందంగా ఉంది, సో మేబీ ఆమెను బట్టి ఇక్కడ ఏమైనా అతనికి హాని చేస్తారనుకొని ఇక్కడ ఏంటి ఈమె నా చెల్లెలు నా భార్య కాదని చెప్పాడనమాట. సో ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటి ఇస్సాకు కూడా అదే పాపాన్ని రిపీట్ చేస్తూ వచ్చారనమాట. సో మన జీవితంలో కూడా ఇక్కడ ఏంటి దేవుడు మనకు ఒకటి సంథింగ్ పిలుపు ఇస్తారంటే సేవ గురించి కావచ్చు, పాటలు పాడడం గురించి కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఆయన మనకు పిలుపు ఇచ్చినప్పుడు మనం ఆ పిలుపులో ఉన్నప్పుడు ఆయనతో మనం సహవాసం చేస్తూ ప్రతిరోజు ఆత్మలో ఎదుగుతున్నప్పుడు మనం ఏదైనా అనుకోకుండా ఒక పాపం కానీ తప్పు కానీ చేయడం సహజం. ఎందుకంటే మనం అందరం శరీరంలో మాంసంలో ఉన్నాం కాబట్టి మనం ఏదో ఒక చోట ఏదో ఒక విధంగా ఖచ్చితంగా పాపం అనేది చేస్తామన్నమాట. సో అయితే ఇక్కడ ఏంటి ఆ పాపం చేసినప్పుడు మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అంటే ఏ రకంగా ఫీల్ అవ్వకూడదు, ఇంకా నా పిలుపుని ఆయన దూరం చేసేస్తారేమో, సో నేను ఆయన పిలుపులో ఉండలేనేమో, ఆయన పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి కొనిపోబడుతుందేమో, ఇంకా నేను ఎప్పటికీ పరలోకానికి రాలేనేమో, ఆయన పిలుపులో నేను కొనసాగలేనేమో అని మనం రకరకాలుగా అనుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఇస్సాకు జీవితంలో చూసుకున్నట్లయితే ఏంటి ఇస్సాకుని దేవుడైన యెహోవా వారు విడిచిపెట్టలేదు. సో ఇస్సాకు ఇక్కడ ఒక పాపం చేశాడు, అయినప్పటికీ కూడా ఇక్కడ ఏంటంటే దేవుడైన యెహోవా వారు అతన్ని విడిచిపెట్టకుండా అతన్ని కాచి కాపాడుతూ ఇక్కడ ఏంటి వారు ఒక రోజు ఏమంటారా ఇస్సాకు రిబ్కా ఉన్నప్పుడు ఇక్కడ కిటికీలో నుండి అబీమెలెకు చూసి కనుక్కొని నీవు ఎందుకు ఇలాగ మా పట్ల చేశావు, నువ్వు మా పైన గొప్ప పాతకం తెచ్చిపట్టి వాడవవుతావు కదా అన్నప్పుడు ఇక్కడ ఇస్సాకు చెప్తాడనమాట. సో ఇలాగ నేను భయపడ్డాను, మేబీ నా భార్యను బట్టి నన్ను చంపేస్తారేమో, ఇలాగ అందుకని నేను భార్యను చెప్పలేదు అన్నప్పుడు ఇక్కడ అబీమెలెకు అక్కడ ఉన్న వారికి అంతా ఆజ్ఞ ఇస్తాడనమాట. సో ఎవరైతే ఆమెను ముడతారో వారు నిజంగా మరణశిక్ష నొందుతారు అనేది, ఖచ్చితంగా మరణశిక్ష నొందుతారు అనే ఆజ్ఞని అక్కడ అందరికీ చెప్పాడనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏంటి మనం పాపం చేయడం తప్పే, అది పాపమే. బట్ స్టిల్ ఇక్కడ ఏంటంటే మనం ఆయనలో కొనసాగుతున్నంత వరకు ఆయన మనల్ని ఖచ్చితంగా కాచి కాపాడుతారు. కాబట్టి మీరు ఏదైనా పాపం చేసి తప్పు చేసి ఇంత ఘోరమైన పాపం ఎవరైనా చేయగలుగుతారా అని అనుకుంటున్నప్పటికీ కూడా స్టిల్ ఇక్కడ ఏంటంటే యేసుప్రభు వారిని విడిచిపెట్టకండి. యేసుప్రభు వారిని విడిచిపెట్టనంత వరకు ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని విడిచిపెట్టరు, మిమ్మల్ని కాచి కాపాడతారు. 100% మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటారు. అఫ్ కోర్స్ ఇది మనం ఏదో కావాలని మనం పాపాలు చేసి తప్పులు చేసి దేవుడు నాకు ఉన్నాడు కదా అనే విధంగా కాదు, కానీ ఇక్కడ ఏంటంటే ఏ విధంగా ఆయన చెప్తున్నారంటే అనుకోకుండా మీరు ఏదైనా తప్పు పాపం చేసినప్పుడు నేను మిమ్మల్ని విడిచిపెట్టను అనే దాని గురించి ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. సో ఇక్కడేంటి ఇస్సాకు అలాగా ఆ కష్టంలో నుండి బయటపడ్డాడు. అంటే ఇక్కడేంటి ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటి, ఇస్సాకే అక్కడ తప్పు చేశాడు, ఇస్సాకే ఆ కష్టంలో అలాంటి సిచ్యువేషన్లో పడ్డాడు. బట్ స్టిల్ దేవుడైన యెహోవా అతన్ని ఆ సిచ్యువేషన్లో నుండి విడిపించారు. ఆ తర్వాత ఇక్కడేంటి ఇస్సాకు విత్తనం విత్తగా ఇక్కడేంటి అది నూరంతల ఫలం అయ్యి ఇక్కడ ఆ తర్వాత మిక్కిలి ధనవంతుడయ్యాడు. అండ్ ఇక్కడేంటి దాసులు, దాసీలు, గొడ్లు, సో ఇలాగ గొర్రెలు, రకరకాలుగా జంతువులు, గొప్ప సమూహం అయిపోయాడు అనమాట. సో ఇస్సాకు సో యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఏంటి అతను ఉన్న ప్రాంతం కరువు ప్రాంతం. సో అక్కడ మిగిలిన ఎవరికి కూడా ఇక్కడ ఏంటి నీళ్లు లేవు, తిండి సరిగ్గా లేదు. బట్ స్టిల్ ఇస్సాకు విషయంలో చూసుకున్నట్లయితే ఏంటి కరువులో విత్తనం వేసి స్టిల్ ఇక్కడ ఏంటి సమృద్ధి అనేది పొందుకున్నాడు, నూరంతల ఫలం అనేది పొందుకున్నాడు. సో ఇక్కడ ఇస్సాకుకి ఎందుకు అలాగా వచ్చింది? మనం మొదటి 5-6 వచనాల్లో చూసుకున్న విధంగా దేవుడైన యెహోవా అతన్ని ఆ స్థలంలోనే నివసించమన్నారు కాబట్టి. సో ఐగుప్తుకు నువ్వు వెళ్లకుండా నేను చెప్పు చోటనే నీవు నివసించమన్నప్పుడు ఇక్కడ ఇస్సాకు, సో ఇస్సాకు అదే దేవుడైన యెహోవా చెప్పిన స్థలంలోనే నివసించాడు. ఆ తర్వాత ఇక్కడ ఏమైంది, విత్తనం విత్తి నూరంతల ఫలాన్ని పొందాడు. సో మనం ఇలాంటివి చూసుకున్నట్లయితే అనేకమైనవి మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. సో ఎలాగ గొప్ప గొప్ప దైవజనులందరూ దేవుడైన యెహోవా వారు చెప్పిన మాటను బట్టి, యేసుప్రభు వారు చెప్పిన మాటను బట్టి వారు నడుచుకున్న తర్వాత ఎలాగ వారు నూరంతల ఫలం పొందారు, ఎలాగ వారు గొప్ప ర్యాంక్ అనేది పొందుకోగలిగారు. సో మనం ప్రతి ఒక్కటి చూడవచ్చు అనమాట. సో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఆ తర్వాత మనం మోషే కావచ్చు, యెహోషువ కావచ్చు, ఏలియా కావచ్చు, ఎలీషా కావచ్చు, హోషేయ ప్రవక్త కావచ్చు, లేకుంటే మనకు జెకర్యా ప్రవక్త కావచ్చు. సో వీరందరూ సో మనకు పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఇక్కడ ఇన్స్పిరేషన్ లాగా యేసుప్రభు వారు మనకు పెట్టారనమాట. సో వారందరూ ఎలాగా దేవుడైన యెహోవా వారు చెప్పిన మాటను బట్టి, యేసుప్రభు వారు చెప్పిన మాటను బట్టి వారు నడుచుకోవడం వలన అది ఎంత కష్టమైనా సరే ఒక అడుగు ముందుకు వేసి ఆయన చెప్పిన మార్గంలో నడుచుకోవడం వలన ఇక్కడ ఏమైందంటే వారందరూ కూడా గొప్ప నూరంతల ఫలాన్ని పొందారు. వారందరూ కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక స్థానాన్ని పొందుకున్నారు. అండ్ అఫ్ కోర్స్ పరలోకంలో కూడా వారిని గురించి గొప్పగా వారు గొప్పగా ర్యాంక్లో ఉంటారు. ఈ భూమి పైన కూడా వారందరి గురించి మనం గొప్పగా మాట్లాడుకుంటున్నాం ఇప్పటికీ కూడా కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా. సో అందువలన ఇక్కడ ఏంటి, ఆయన చెప్పిన మాట ఎంత కష్టమైనా సరే మనం అది పాటించగలిగితే ఏంటంటే ఖచ్చితంగా ఆయన మనకు నూరంతల ఫలాన్ని ఇస్తారు. సో మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఉద్యోగం చేయమన్నాడు ఏంటి దేవుడు నన్ను, అసలు నాకు చదువే లేదు కదా, నేను గట్టిగా 5వ తరగతి 6వ తరగతే పాస్ అవ్వలేదు కదా, నాకెవరు ఉద్యోగం ఇస్తారని అనుకోవచ్చు. కానీ ఇక్కడేంటి, యేసుప్రభు వారు చెప్పినందుకు మీరు ఒక స్టెప్ వేసి అలాగ ట్రయల్ వేస్తే ఏంటంటే ఖచ్చితంగా ఆయన ఉద్యోగాన్ని మీకు ఇస్తారు. ఆ ఉద్యోగంలో అత్యధికంగా అభివృద్ధి అయ్యే విధంగా చూసుకుంటారు. సో ఈరోజు లేకుంటే మీరు గొప్ప ఉద్యోగం చేస్తూ బిజినెస్ నడుపుతూ యేసుప్రభు వారు మిమ్మల్ని సేవకు రమ్మని పిలుచుకొని ఉండవచ్చు. అదేంటి, నాకు నెలకు లక్ష రూపాయలు వస్తుంది ఉద్యోగంలో, నాకు ఈ బిజినెస్లో నెలకు 2 లక్షలు టర్న్ ఓవర్ వస్తుంది, ఇంత మంచి ఉద్యోగాన్ని ఇంత మంచి బిజినెస్ని నేను ఎలాగ వదులుకొని వస్తాను, నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు, నా భవిష్యత్తు ఎలాగుండబోతుంది, నా పిల్లల భవిష్యత్తు ఎలాగుండబోతుంది, నాకు ఆస్తి అంతా పోతుంది కదా, నాకు అంతస్తు అనేది పోతుంది కదా, పేరు అనేది పోతుంది కదా అని రకరకాలుగా అనుమానాలు ఉండవచ్చు. ఆ భయాలు అనేవి నిజమే. సో ఆ భయాలన్నింటినీ తీసివేయాలని కాదు. అయితే భయంలోనో లేకుంటే ఆనందంలోనో లేకుంటే అనుమానంలోనో స్టిల్ ఇక్కడ ఏంటి, యేసుప్రభు వారు నాకు చెప్పారు కాబట్టి నేను ఇది చేస్తాను అని మనం ముందుకు దిగితే ఏంటంటే ఖచ్చితంగా అందులో ప్రతి ఒక్క క్షణము, సో ఏ క్షణం కూడా విడిచిపెట్టకుండా ఆయన తోడుండి నడిపిస్తారు. సో ప్రతి ఒక్కటి సమస్తము సమకూడి మేలు కొరకే జరిగే విధంగా ఆయన ఖచ్చితంగా కాపాడతారు. సో ఇస్సాకు ఎలాగైతే దేవుడైన యెహోవా వారు చెప్పినందుకు కరువు ప్రాంతంలో నివసించినప్పటికీ కూడా ఎలాగ విత్తనం నాటి విత్తనం వేసి నూరంతల ఫలం ఎలాగ పొందాడో మనం కూడా అలాగా నూరంతల ఫలాన్ని మనం ఖచ్చితంగా పొందుతాము. ప్రతి ఒక్క విషయంలో మనం ఆశీర్వదింపబడతాము. కాబట్టి ఈ వాక్యం మీరు వింటున్నట్లయితే ఏంటంటే 100% యేసుప్రభు వారు మీకు ఏదైతే చేయమని చెప్పారో అది 100% చేయండి. ఆయన మిగిలినవన్నీ ఆయన ఖచ్చితంగా చూసుకుంటారు, ఖచ్చితంగా ఆయన ప్రొవైడ్ చేస్తారు. సో ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా ఆయన చెప్పిన పని జరిగించే విధంగా ఆయన 100% ఆయన చూసుకుంటారు. మీ కుటుంబాన్ని ఆయన పోషిస్తారు, మీ పిల్లల భవిష్యత్తును ఆయన చూసుకుంటారు. ప్రతి ఒక్క విషయంలో ఎటువంటి ఇబ్బంది రాకుండా ఇస్సాకుకు ఎలాగైతే నూరంతల ఫలాన్ని ఇచ్చి మిక్కిలి ధనవంతుడిగా చేశారో అలాగా మనకు కూడా నూరంతల ఫలాన్ని ఇచ్చి మనకు ఎటువంటి ఆటంకము, ఎటువంటి లేమి లేకుండా, ఎటువంటి కొరత లేకుండా మనల్ని చూసుకుంటారు. ప్రార్థించుకుందాం. ప్రభువా దేవా సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాక్యంని బట్టి వందనాలు తండ్రి. మేము ఏదైనా పని చేస్తున్నప్పుడు సడన్గా మీరు ఆ పని ఆపమని, లేకుంటే మేము ఏదైనా ఆరంభించే ముందరగా ఈ పని కాకుండా ఈ పని జరిగించమని మీరు మాకు చెప్పినప్పుడు అది ఎంత కష్టతరమైనా, అది ఎంత మాకు భయం కలిగించినప్పటికీ కూడా ఆ పని మేము జరిగించాలి అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. అలాగ జరిగించినప్పుడు ఇస్సాకు ఎలాగైతే నూరంతల ఫలాన్ని పొంది మిక్కిలి ధనవంతుడయ్యాడో, గొప్ప సమూహం అయ్యాడో, అలాగా మేము కూడా మా జీవితంలో నూరంతల ఫలం పొంది మేము ఎటువంటి లేమి, ఎటువంటి కొరత లేకుండా మేము మీ ఆనందంతో, మీ సంతోషంతో, మీ శాంతితో, మీ సమాధానంతో జీవిస్తాము అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలు ఎవరెవరైతే పాల్గొంటున్నారో మీరు వారికి అప్పగించిన పనిని వారు కరెక్ట్గా తెలుసుకొని, ఆ పని తెలుసుకున్న తర్వాత భయంతో కానీ అనుమానంతో కానీ ఎలాగా ఉన్నా సరే వారు ఒక అడుగు ముందుకు వేసి ఆ పని జరిగించడం మొదలు పెట్టుటకు సహాయం చేయండి తండ్రి. ఎందుకంటే మీరు వారికి ప్రతి క్షణం మీరు తోడుండి నడిపిస్తారు. వారికి ఎటువంటి కొరత లేమీ లేకుండా వారిని చూసుకుంటారు అనేది వారు తెలుసుకుంటారు. కాబట్టి మీ పనిని వారు ఖచ్చితంగా జరిగిస్తారు తండ్రి. కావున మేము ఎవ్వరం కూడా మేము మీ పని నుండి పారిపోకుండా, లేకుంటే ఇది ఇలాగా జరిగితే ఎలాగా, అది అలాగా జరిగితే ఎలాగా అని మేము స్టాప్ చేయకుండా ఆపివేయకుండా మీరు మాకు చెప్పిన పనిని మేము ఇప్పటి నుండే ఆరంభించి మేము దాన్ని కరెక్ట్గా జరిగించుటకు మీ శక్తి ద్వారా మీ సామర్థ్యం ద్వారా మేము ప్రతి ఒక్కటి జరిగించి and at the same time మా కుటుంబానికి కానీ మాకెవరికి కూడా ఎటువంటి హాని లేకుండా ఇబ్బంది లేకుండా మేము ప్రతిరోజు అభివృద్ధి చెందుతూ ఆత్మలో ఎదుగుతూ అండ్ అలాగే శారీరకంగా కూడా అభివృద్ధి చెందుతూ ప్రతి ఒక్క విషయంలో మేము వర్ధిల్లుతూ ఉండాలని నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. So దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మనం ఎప్పటికైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే యేసు ప్రభు వారు ఏదైనా మనకు పని చెప్తే అది మనం 100% చేయాలి. భయాలు అనేవి ఉంటే అందులో ఎలాంటి డౌట్ లేదు. సో అవన్నీ అబద్ధము, అవన్నీ ఇలా కాదు, కానీ ఆ భయాలు అనేవి ఉంటాయి, ఎందుకంటే మన కళ్ళ ముందర అలాగనే కనిపిస్తుంది. సో ఇస్సాకు కూడా కళ్ళతోనే చూస్తున్నాడు. సో కరువు అంతా ఉంది, అనేక మంది ఇబ్బంది పడేది కూడా చూస్తున్నాడు. బట్ స్టిల్ దేవుడైన యెహోవా చెప్పింది చెప్పినట్టు చేశాడు. కాబట్టి ఇక్కడ ఏంటి, విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందుకొని మిక్కిలి ధనవంతుడే గొప్ప సమూహం అయ్యాడు అనమాట. సో అదే విధంగా ఇక్కడ ఏంటి, ఆయన మనకు ఎంత కష్టతరమైన పనిని అప్పగించినా మనం అది చూస్తుంటాం, అది ఎంత కష్టము, జనులు ఎంత కష్టపడుతున్నారో ఆ పని జరిగించడానికి అనేది మనం చూస్తుంటాం. బట్ స్టిల్ మనం అది జరిగిస్తే ఏంటంటే ఆయన ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఇస్సాకు విషయంలో చూసుకున్నట్లయితే ఏంటి, అతనే భయపడి ఒక కష్టం ఎదురు తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ ఏంటి, దేవుడైన యెహోవా అతనికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకున్నాడు. అతను పాపం చేసి ఆ కష్టంలో ఇరుక్కున్నా సరే ఆ కష్టం నుండి బయటకు తీసుకువచ్చాడు అనమాట. సో బయటకు తీసుకువచ్చి అతనికి నూరంతల ఫలాన్ని ఇచ్చి మిక్కిలి ధనవంతుడిని చేసి గొప్ప సమూహాన్ని చేశారు. సో అదేవిధంగా ఇక్కడ ఏంటి, మన జీవితంలో కూడా ఆయన చెప్పిన పని మనం జరిగిస్తూ అనుకోకుండా ఒక తప్పు పాపం చేస్తే మనల్ని ఏం విడిచిపెట్టరు. మనల్ని ఆ పాపంలో నుండి ఆ కష్టంలో నుండి బయటకు తీసుకువచ్చి మనకు నూరంతల ఫలాన్ని ఇచ్చి మనకు ఎటువంటి లేమి ఎటువంటి కొరత లేకుండా ఆయన 100% మనల్ని కాచి కాపాడతారు, గొప్పగా ఆశీర్వదిస్తారు, అభివృద్ధి పరుస్తారు.